భిక్ష పెట్టింది అంటే అర్థం ఏమిటంటే, ఆ రోజు చీకటి పడిపోయింది కాబట్టి గురువుగారి దగ్గరికి వెళ్ళడం అది పిల్లాడు కొత్త ఇబ్బంది పడతాడని తండ్రి గారి అగ్నిహోత్రంలో సమిధాదానం చేస్తే ఇవాళ భిక్ష తిన్నట్టు తినరా అని చెప్పి ఒక తల్లిగా కాకుండా వాడి శరీరం నిలబడడానికి యోగ్యమైన రీతిలో భిక్ష మొట్టమొదటిసారి వేసి వాడు జ్ఞానము పొందడానికి కావలసిన సంస్కారాన్ని కల్పించడంలో కృతకృత్యురాలవుతుంది. అందుకని మొదటి భిక్ష తల్లి వేస్తుంది. అందుకని ఎవరు వెయ్యాలి ఇప్పుడు వామనమూర్తికి మొదటి భిక్ష? కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి. ఏ తల్లి ఇలా అంటే దశావతారాలు వచ్చాయో ఆ తల్లి జగన్మాత అయినటువంటి కామాక్షి పరదేవత, ఆ లలితా పరాభట్టారిక వచ్చి ఆయనకి పూర్ణ భిక్ష పెట్టింది. అందుకని భిక్షాపత్రికనిచ్చెను యక్షేషుడు వామనునకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి బిట్టెను భిక్షునకు భవాని పూర్ణ భిక్ష నరేంద్ర. సరే, బృహస్పతి వచ్చాడు, సూర్య భగవానుడు వచ్చాడు, చంద్రుడు వచ్చాడు, కశ్యప ప్రజాపతి వచ్చారు, బ్రహ్మగారు వచ్చారు, సరస్వతీదేవి వచ్చింది. ఒకరు కమండలం ఇచ్చారు, ఒకరు తావళం ఇచ్చారు, ఒకరు ముంజ ములత్రాడిచ్చారు, ఒకరు యజ్ఞోపవీతం వచ్చారు. సూర్య భగవానుడు గాయత్రి మంత్రోపదేశం చేశాడు. సవితృమండలాంతర్వర్తిగానే కదా తల్లిని ఉపాసన చేస్తాం, అందుకని సూర్య భగవానుడే గాయత్రి మంత్రోపదేశం చేశాడు. ఇప్పుడు ఆయన బ్రహ్మచారి అయ్యాడు. బ్రహ్మచారి అవగానే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ చూశాడు. ఈ రాజ్యంలో భూరి సంభావనలు ఇచ్చేటటువంటి ప్రభువు ఎవరు అని అడిగాడు. అదిగో నర్మదా నదీ తీరంలో యజ్ఞం చేస్తున్నాడు మహానుభావుడు బలిచక్రవర్తి, భూరిదానాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనం బలిచక్రవర్తి దర్శనం చెయ్యాలి, బయలుదేరండి అన్నాడు. బ్రహ్మచారి స్వస్తి చెప్పచ్చు, అంటే శుభం అని ఆశీర్వచనం చెయ్యొచ్చు. కాబట్టి బయలుదేరాడు. చిన్న పిల్లవాడు ఆ గొడుగోటి వేసుకుని, మనమంటే ఓ నల్ల గుడ్డ గొడుగోటి పట్టుకొచ్చి వేసేస్తుంటాం, పెళ్లి కొడుకైనా పర్వాలేదు, ఒటు అయినా పర్వాలేదు. ఆ నల్ల గుడ్డ గొడుగులు వేసుకోవడం అన్ని సంప్రదాయం కాదు. తాటాకుల గొడుగు వేసుకుంటారు, మంగళప్రదం కాబట్టి, భూలోక కల్పవృక్షం కనుక తాటాకు గొడుగు వేసుకోవాలి అని. ఆ తాటాకు గొడుగు వేసుకుని చక్కగా పిల్లవాడు బయలుదేరాడు. బయలుదేరి బుడ్డి బుడ్డి అడుగులేస్తూ, అసలే పొట్టి బ్రహ్మచారి, దానికి తోడు 7 సంవత్సరముల 2 నెలలు ఉన్నదేమో ఇంత పంచశిఖలు, ఆ కట్టుకున్న పచ్చటి బట్ట, ఆ ముంజ మొలత్రాడు, మెళ్ళో వేసుకున్నటువంటి ఆ జింక తోలు, కొత్తగా వేసుకున్న 3 పోగుల యజ్ఞోపవీతం, ఆ పెట్టుకున్న బొట్టు, అమ్మ పెట్టిన ఉంగరం, ఆ తాటాకుల గొడుగు పెట్టుకుని సకల ప్రపంచ గురుభర నిర్వాహకుడు గుట చేసి నిరుజనుదేరన్ కర్వుని వేగు సహింపక నుర్వీస్థలి కుంగి మ్రొగ్గె నురగేంద్రుండు అన్నారు పోతన గారు. ఎంత పొట్టి బ్రహ్మచారి వేషంలో ఉన్నా సమస్త బ్రహ్మాండములు ఆయన బొజ్జలోనే ఉంటాయి. ఎక్కడికి పోతాయి? ఆయనను ఆశ్రయించే ఉంటాయి. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల కప్పికొనగా ఉరికిన నోర్వక నుదరంబులోనున్న జగముల రేగున జగతి కదుల అంటాడు భీష్మాచార్యుల వారు. కృష్ణ భగవానుడుగా అర్జునుడి రథం మించి దూకినప్పుడు కడుపులో ఉన్నటువంటి జగములు కదిలిపోతాయి.
వామనమూర్తిగా ఉన్న ఆయన కడుపునే ఆశ్రయించి ఉంటాయి ఆ లోకాలన్నీ. అందుకని ఆయన అడుగు తీసి అడుగు వేస్తుంటే ఈ బ్రహ్మాండాల బరువేమీ లేకపోతుంటే, సాక్షాత్తు భగవానుడే నడుస్తుంటే, ఆయన అడుగు తీసి అడుగు వేస్తుంటే అడుగు పడిన చోటల్లా శేషుడి యొక్క పడగలు వంగిపోతున్నాయట. కరువుని వ్రేగు సహింపక నువ్వీస్తలి కృంగె మురుగ్గె ఉరగేంద్రుండున్. ఆ శేషుడంత బాధపడుతుండగా ఆ భూమి మీద నడుస్తూ యజ్ఞవాటాన్ని చేరుకున్నాడు. ఎంతమంది బ్రాహ్మణులు, కొన్ని వేల మంది బ్రాహ్మణులు కూర్చుని ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వేదాన్ని ఆమ్నాయం చేస్తున్నారు, జపాలు చేస్తున్నారు, ఆ మంత్రాల మీద ఉండేటటువంటి భాష్యాలు మాట్లాడుకుంటున్నారు. ఇవన్నీ జరుగుతుంటే పొట్టి బ్రహ్మచారి ఇంకా ఇవాళ ఉపనయనం అయింది, ఇవాళ ఉపనయనం అయిందంటే గురువుగారి దగ్గరికి వెళ్ళాలి, వేదాలు చదువుకోవాలి, ఇంకా ఎంత శాస్త్ర పరిశోధన చెయ్యాలి. ఇలాంటి వాడు ఇలా ఇంట్లో ఉపనయనం అయింది, ఇలా యజ్ఞవాటానికి వచ్చేసాడు. బ్రహ్మచారి కనబడితే వెంటనే భిక్ష పెట్టి సత్కరించి పంపించాలి. అందుకని ఆ యజ్ఞవాటంలోకి వస్తుంటే బ్రాహ్మణులందరూ చూశారు, ఏమిట్రా బ్రహ్మచారి ఇవాళ ఉపనయనమైంది ఇక్కడికి వచ్చాడు అనుకుంటున్నారు. కొందరితో చర్చించును, కొందరితో జటను చెప్పు గోష్ఠించేయు, కొందరితో తర్కించును, కొందరితో ముచ్చటాడు, కొందరు నవ్వును. ఉన్నది ఇవాళ ఉపనయనమైనటువంటి పిల్లవాడు. కానీ వెళ్ళిపోతూ పెద్ద పెద్ద బ్రాహ్మణులు చక్కగా ఘనాపాటీలు వాళ్ళు కూర్చుని ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ గురువుగారు ఎవరు అంటున్నాడు. మీరు ఏ మంత్రం చెప్తున్నారు, ఆ మంత్రానికి స్వరం అలా చెప్పచ్చా, ఇలా చెప్పాలి కదా అంటున్నాడు. ఈ మంత్రానికి వ్యాఖ్యానం ఏమిటి, ఈ మంత్ర వ్యాఖ్యానం ఇలా ఉంది కదా, దీన్ని ఫలానా యాగంలో ఇలా సమన్వయం చేయొచ్చు కదా అంటున్నాడు. దీంతో హోమం చేస్తే ఈ ఫలితం వస్తుంది కదా అంటున్నాడు. వాళ్ళందరూ చూసి తెల్లబోతున్నారు, ఇంకా చదువుకోవాలి కదా వేదం, ఇదేమిటి ఇప్పుడే వచ్చి ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు, అసలు పుట్టి నేర్చుకున్నాడా, నేర్చుకుని పుట్టాడా ఈ పొట్టి పిల్లవాడు, బొజ్జలో ఇన్ని మాటలు ఎక్కడున్నాయి?